హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి జంతికలు చేసి చూపిస్తున్నాను. సంక్రాంతి కూడా వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అంటేనే రకరకాల పిండి వంటలు చేసుకుంటూ ఉంటాం కదా. మన ఛానల్లో చాలా రకాలే చేసి పెట్టానండి. ఎవరికైనా డౌట్స్ ఉన్నా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఒకసారి చూసి ఆ రెసిపీస్ కూడా ట్రై చేయండి. మెయిన్గా ఈ జంతికల రెసిపీ అయితే పాతకాలం పద్ధతిలో చేస్తున్నానండి. మన అమ్మమ్మ నానమ్మ కాలం నాటిలో అప్పుడు చేసే జంతికలు చాలా రుచి ఉంటాయి కదా. సంక్రాంతి టైంలో ఎప్పుడు అదే ప్రాసెస్లో చేస్తామండి. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో చేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. క్రంచీగా, క్రిస్పీగా, గుల్లగా చాలా అంటే చాలా బాగా వస్తాయి. మెయిన్గా నూనె అయితే అస్సలు పీల్చవండి. ఎన్ని కేజీల పిండితో అయినా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా బాగా వస్తాయి. ఈ జంతికల రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు జంతికలు రెడీ చేసుకోవడానికి ఇలాంటి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని మీ దగ్గర మెజరింగ్ కప్పు ఉంటే కప్పు తీసుకోండి, లేదంటే గ్లాస్ అయినా కొలిచి తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్లేట్లో జల్లెడ పెట్టుకొని ముందుగా బియ్యపిండి జల్లించుకోవాలి. నాలుగు కప్పులు బియ్యపిండికి ఒక కప్పు పుట్నాల పప్పు అయితే కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఎన్ని కేజీలైనా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. పొడి బియ్యపిండే తీసుకోవాలండి. నేనైతే బయట సూపర్ మార్కెట్లో దొరికే బియ్యపిండి ప్యాకెట్ తీసుకున్నాను. అదే ఊర్లో అయితే మనం మిల్లు పట్టిస్తాం కదండి, బియ్యం పుట్నాల పప్పు ఇచ్చి మిల్లులో పట్టిస్తాం. అలా వేసినా కూడా చాలా బాగుంటాయి. మిల్లు అయితే అందరికీ అవైలబుల్గా దొరకదు కదండి. ఇలా ప్యాకెట్స్ అయితే ఎవరికైనా దొరుకుతాయి కాబట్టి ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. నాకైతే జల్లెడ సరిపోక ఇలా ముందు రెండు కప్పులు వేసుకున్నాక మళ్ళీ టూ కప్స్ వేసుకుని జల్లించుకుంటున్నానండి. మీరు ఎప్పుడు ఏ పిండి వంటలు చేసుకున్నా కంపల్సరీ జల్లించుకోవాలి. మేము ఎప్పుడు సంక్రాంతికి పిండి వంటలు చేసుకున్నా అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళు చేసే అదే పద్ధతిలో ఫాలో అవుతామండి. ఎందుకంటే అప్పుడు చేసే జంతికలు ఇప్పుడు చేసుకున్న అదే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వరకు ఇలా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. చూడండి, పిండి మొత్తం ఇలా జల్లించేసుకోవాలి. ఇలా ముందుగా బియ్యపిండి జల్లించుకున్నాక ఇప్పుడు పుట్నాల పప్పు జల్లించుకోవాలి. ఇలా మెత్తగా పిండి కింద చేసుకుంటే జల్లించుకున్నప్పుడు కూడా బాగా వస్తుంది. దీన్ని వేపిన శనగపప్పు అంటారు, పుట్నాల పప్పు అంటారు, చట్నీ పప్పు అని కూడా అంటారండి. ఇలా జల్లించేసుకున్నాక చూసారు కదా, రవ రవలా వచ్చింది. ఇది ఇంకా బయట పడేసేయండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు వామ్ యాడ్ చేసుకోండి. వామ్ వేయడం వల్ల ఫ్లేవర్తో పాటు టేస్ట్ చాలా బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ కొంచెం తక్కువే వేసుకోండి. పిండి అంతా కలిపాక కావాలనుకుంటే చూసుకొని వేసుకోవచ్చు.
ఒకటి పావు కారం యాడ్ చేసుకోవాలి. కారం వేసినప్పుడు ఇంట్లో కూర కారం కాకుండా పచ్చికారం యాడ్ చేసుకోండి. చూడ్డానికి కలర్ఫుల్గా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది స్పైసీగా. రెండు స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. నువ్వులైతే ఆప్షనల్ అండి, టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇదే టైంలో మీరు కావాలనుకుంటే కొంచెం పిండి తిని చెక్ చేసుకోండి, సాల్ట్ సరిపోయిందో లేదో. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. ఇన్ కేస్ మీకు సరిపోకపోతే ఈ టైంలో వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా అన్నీ వేసి పిండి కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు నూనె వేసుకోండి. కాచింది కాకుండా నార్మల్గానే డైరెక్ట్గా వేసుకోవచ్చు. నూనె ప్లేస్లో బటర్ వేసుకోవచ్చు అని డౌట్ రావచ్చు. బటర్ ఉంటే బటర్ అయినా వేసుకోండి. నూనె వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపాక చేత్తో పిండి ముద్దలా రావాలి. అప్పుడే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చినట్టు. చూడండి, ఇలా చేత్తో పట్టుకుంటే ముద్దలా రావాలి. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నప్పుడు కూడా చల్లనీళ్ళు కాకుండా గోరువెచ్చగా ఉండేలా చూసుకోండి. ముందుగా రెండు గ్లాసులు వాటర్ ఇలా బౌల్లో వేసుకొని బాయిల్ చేసి పక్కన పెట్టండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పల్చగా కలిపేసినా మీకు జంతికలు నూనె లాగేస్తాయి. కొంచెం సాఫ్ట్గానే కలపండి. ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేట్లో ఎక్కడ పిండి ఉండకుండా ఇలా దగ్గరికి చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, అలానే గట్టిగా ఉండకూడదు. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా పిండి ముద్దని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని ముందుగా జంతికలు గొట్టానికి నూనె అప్లై చేసుకోండి, అంటుకోకుండా ఉంటుంది. నేనైతే ఇలా జంతికలు వచ్చేలా షేప్ ఈ ప్లేట్ తీసుకున్నానండి. మీకు ఇదే పిండితో మురుకులైనా వేసుకోవచ్చు. సింగిల్గా ప్లేట్ వస్తుంది కదండి, మురుకు షేప్ వచ్చేలా అదైనా పెట్టుకొని ఈ పిండితో వేసుకోవచ్చు. ఇలా మొత్తానికి ఆయిల్ అప్లై చేసుకున్నాక కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా జంతికలు గొట్టంలో పెట్టుకున్నాక దగ్గరికి ప్రెస్ చేసుకోవాలి. ఇలా పైనుంచి క్యాప్ని టైట్గా పెట్టుకోండి. మిగిలిన పిండి ముద్ద ఇలా బాక్స్తో కవర్ చేసుకోవాలి, ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలాంటి ఒక గరిటె తీసుకొని ఇలా జంతికలా వేసుకోండి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా వస్తుంది. ఇలానే అన్ని జంతికలు వేసుకొని రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్లో ఉండాలి. చూడండి, ఇలా కొంచెం వేసి చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా స్లోగా ఒక్కొక్కటి వేసుకొని టూ సైడ్స్ కూడా తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలా ఫ్రై చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ రంగు వస్తే సరిపోద్ది. ఇలా ఫ్రై చేసుకున్న జంతికలు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు మిగిలిన అన్ని జంతికలు కూడా అలానే ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, జంతికలు అన్నీ కూడా చక్కగా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎన్ని కేజీల పిండితో అయినా ఈజీగా చేసేయచ్చు. ఇలా జంతికలన్నీ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఫ్రై చేశాక చూడ్డానికి బాగా కనిపిస్తున్నాయి, క్రంచీగా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చేయండి. గుల్లగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు చేతిలో పట్టుకొని నలిపితే ఎలా మొత్తం మిక్చర్ కింద అయిపోయిందో. హ్యాండ్కి అయితే ఆయిల్ అస్సలు అంటుకోవడం లేదండి. ఇలా ట్రై చేయండి, జంతికలన్నీ బాగా వస్తాయి. ఇప్పుడు లేండి, ఒక స్టీల్ can తీసుకొని ఇలా కింద టిష్యూ పేపర్ వేసుకున్నాక పైన జంతికలు పెట్టుకోండి. ప్రాసెస్ అయితే చెప్పాను కదా, చాలా ఈజీగా ఉంటుందని, మీరు ట్రై చేయండి. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే పండగల టైంలో తినచ్చు, పిల్లలకి ఈవినింగ్ స్నాక్ బాక్స్లో కూడా చేసి పెట్టచ్చు. చూసారు కదా జంతికల రెసిపీ. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.